Hello friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ప్రతి ఒక్కరికీ ఉపయోగపడే ఒక అద్భుతమైన ఆరోగ్యకరమైన బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూడబోతున్నాం. రోజువారీ రొటీన్ బియ్యం దోశలు తిని బోర్ కొడుతోందా? వెయిట్ లాస్ అవ్వాలన్నా లేదా రోజంతా చాలా ఎనర్జెటిక్గా ఉండాలన్నా మనకి కావాల్సింది మంచి ప్రోటీన్ ఉన్న ఆహారం. అందుకే ఈరోజు నేను మీకు జొన్నలు, పెసర్లు కలిపి చేసే ఒక super healthy and crispy millet దోశని చూపించబోతున్నాను. ఇది కేవలం రుచి మాత్రమే కాదు, డయాబెటీస్ ఉన్నవారికి కూడా ఒక వరం లాంటిది అని చెప్పవచ్చు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ healthy recipe ప్రాసెస్ ఏంటో వివరంగా చూసేద్దామా? ముందుగా దీని తయారీ కోసం ఒక పెద్ద గిన్నె తీసుకుని అందులోకి ఒక కప్పు మినప్పప్పును వేసుకోవాలి. ఆ తర్వాత అరకప్పు జొన్నలు, అలాగే అరకప్పు పెసర్లు తీసుకోవాలి. ఇక్కడ నేను ఏ కప్పుతో అయితే మినపప్పు తీసుకున్నానో అన్నీ అదే కొలతలతో తీసుకున్నాను. అప్పుడే దోశలు పర్ఫెక్ట్గా వస్తాయి. వీటితో పాటు దోశలు క్రిస్పీగా మరియు మంచి గోల్డెన్ కలర్లో రావడం కోసం కొంచెం బియ్యాన్ని కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నింటినీ ఒకటికి రెండుసార్లు శుభ్రంగా కడిగి తగినన్ని నీళ్లు పోసి రాత్రంతా నానబెట్టుకోవాలి. చాలామంది అడుగుతుంటారు ఎంతసేపు నానబెట్టాలి అని. మిల్లెట్స్ కనీసం ఎనిమిది నుండి పది గంటలు నానితేనే వాటిలోని పోషకాలు మన శరీరానికి పూర్తిగా అందుతాయి. అందుకనే నేను ఓవర్ నైట్ నానబెడుతున్నాను. ఇక్కడ నేను దాదాపు పది గంటల పాటు నానబెట్టాను. చూసారుగా గింజలన్నీ ఎంత చక్కగా ఉబ్బి నానిపోయాయో. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లో గానీ లేదా గ్రైండర్లో గానీ వేసుకుందాం. ఇందులో అవసరమైన మేరకు తగినన్ని నీళ్లు పోస్తూ మెత్తగా వెన్నలా గ్రైండ్ చేసుకోవాలి. గుర్తుంచుకోండి, పిండి ఎంత సాఫ్ట్గా ఉంటే మనకి దోశలు అంత పల్చగా హోటల్ స్టైల్లో వస్తాయి. ఇలా రుబ్బిన పిండిని ఒక గిన్నెలోకి తీసుకుని కనీసం ముప్పై నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వండి. వెంటనే వేసేకంటే ఇలా కొంచెం సేపు పక్కన పెడితే పిండి చక్కగా సెట్ అవుతుంది. అప్పుడు దోశలు విరగకుండా చాలా బాగా వస్తాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించి దోశ పెనం పెట్టుకుని బాగా వేడి చేయాలి. పెనం వేడెక్కాక ఒక ఉల్లిపాయను తీసుకుని నేనిక్కడ చూపిస్తున్న విధంగా పెనం మీద బాగా రాయండి. చాలామందికి దోశ పెనానికి అతుక్కుపోతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఈ చిట్కా పాటిస్తే దోశ అస్సలు అతుక్కోకుండా చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడు గరిటతో పిండి తీసుకుని పల్చగా దోశ వేసుకోండి. దీనిపైన కొద్దిగా నెయ్యిగాని లేదా నూనెగాని వేసి మధ్యస్థ మంట మీద ఎర్రగా కాల్చుకోవాలి. జొన్నలు మరియు పెసర్లలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. అందుకే ఇది తింటే మనకి చాలా సేపటి వరకు ఆకలి వేయదు. బరువు తగ్గాలనుకునేవారికి ఇది ఒక బెస్ట్ ఆప్షన్.
చూసారుగా, ఎంత తక్కువ టైంలో మన బాడీకి కావలసిన ఐరన్, కాల్షియం మరియు ప్రోటీన్ అందించే హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయిందో. ఇది వేడివేడిగా పల్లీల చట్నీతో తింటే చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. మళ్ళీ మరో మంచి వీడియోతో కలుద్దాం.